పండుమిర్చి నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. స్టవ్ మీద బాండి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నె వేసుకుని పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లగైన తర్వాత మిక్సీ వేసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి పావు కేజీ పండుమిర్చి. ఇవి శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకుని కాసేపు అలానే వదిలేయాలి. ఏదైనా చెమ్ముంటే కనుక పూర్తిగా ఆరిపోతుంది. తడి అనేది పూర్తిగా ఆరిపోయిన తర్వాత వీటి తొడాలు తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పండుమిర్చిని మిక్సీ జార్లో వేసుకుని సారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులోనికి యాభై గ్రాముల చింతపండు, దీనిలోని గింజలు, నార్లు ఇవన్నీ తీసుకోవాలి. పావు కప్పు అంటే కొద్దిగా తక్కువ ఉప్పు ఒక అరగంట పాటు ఎండలో పెట్టుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే మనం మిక్సీ పట్టుకున్న ఆవాల మెంతుల పొడి కూడా వేసుకుని ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. టేస్ట్ చూసుకుని సాల్ట్ అనేది సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని హాఫ్ కప్ పల్లీల నూనె పోసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు వేసుకుని చిటపట్లాడిన తర్వాత మినప్పప్పు, శనగపప్పు వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే కొన్ని ఎల్లుల్లిపాయలు. స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ వేడికి అనేది అవన్నీ మగ్గిపోతాయి. తర్వాత కొంచెం ఇంగు వేసుకోవాలి. ఈ నూనెని పూర్తిగా చల్లగయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. నూనెని పూర్తిగా చల్లగైన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను తక్కువ పచ్చడి చేస్తాను కాబట్టి ఇందులో పచ్చెనపప్పు, మినపప్పు వేసి తాలింపు పెడుతున్నాను. అదే కనుక మీరు ఎక్కువ పట్టేటట్లయితే పచ్చెనపప్పు, మినపప్పు లేకుండా తాలింపు పెట్టుకోవాలి. ఇది వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇదేనండి ఎంతో టేస్టీగా ఈజీగా పండుమిర్చి నిల్వ పచ్చడి రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.